సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ మూడవ జత అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మాటల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి గౌరవ పెద్దలకి స్వాగతం సుస్వాగతం అని గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. ఈ యొక్క రైతు సంబరాలు గ్రామీణ క్రీడల బండలాగుడు పోటీల్లో పాల్గొనడానికి విచ్చేశారు. గౌరవ పెద్దలు వారికి స్వాగతం సుస్వాగతం అని
ప్రైజ్ మనీ లక్ష రూపాయలన్నా.
గౌరవనీయులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి మన మైదుకూరు నియోజకవర్గం గౌరవనీయులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు గౌరవ పెద్దలకి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you sir. మంటెక్కింది పోగా ఛార్జింగ్ పెట్టి బాటిల్ గమనించుకోవాలా? బాటిల్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే. Thank you sir. కార్యక్రమానికి వచ్చేసి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు గౌరవ పెద్దలు మన మైదుకూరు రెబలైనటువంటి పెద్దలు మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ పుట్టా సుధాకర్ రెడ్డి సుధాకర్ గారికి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి స్వాగతం సుస్వాగతం అండి.
పద్నాలుగు వందల అడుగులన్నా. అది వీడియో అప్లోడ్ చేశాను.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. అలా బయటికి పంపించాను అక్కడ.
ఏడు బార్లు పూర్తి చేశాయండి. పద్నాలుగు వందల అడుగుల దూరంలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎంవీఎస్ఆర్ బుల్స్ డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న తోట కుమారి గారు కమలాపురం వారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరిమని కేక!
విత్తనాలు తిన
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశావాసి కాదు. పల్లెని బండ మజాకనా? అబ్బా, తుక్కు రేగొత్తుండ్రు.
మూడు టన్నులు అండి బండ వెయిట్.
దెబ్బ పడితే మళ్ళా సంవత్సరం దాకా గుర్తుంటది. చూసుకోరు దూరం కూడా. మీ చెప్పట్లే వారికి దుప్పట్లు మరి. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యాము, పట్టిసీమ తోమ, పిల్ల కాలువ, కెవ్వు కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం.
నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశామాషిగా మొదటి బహుమతి లక్ష కట్ట కట్ట కేకలేయాల విజయ కట్టాలా? అయ్యా ఏపు సాపు చేస్తున్నప్పు
నా ప్రస్తుతానికైతే కంబైన్డ్ జతగా డీజీఆర్ బుల్స్ ద్వార్షల గురువిరెడ్డి గారు, O M R colony Proddatur town Y S R Kadapa జిల్లా కంబైన్డ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత ఏడు బార్లు పూర్తి చేశాయండి. పద్నాలుగు వందల అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మామూలుగా లేదు ముద్దు పొల్లు బండ మధ్య రచ్చ రచ్చగా ఉంది.
డీజీఆర్ బుల్స్ అన్న
మంటకల
అది వీడియో అప్లోడ్ అవుతుంది.
పల్లె పోలేరమ్మ బండ
పద్నాలుగు వందల అడుగులన్నా,
తొక్కినారు ఎక్సలెంట్ గట్టిగా.
పద్నాలుగు వందల అడుగులు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు బాపతి కొండారెడ్డి గారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగలమర్రి గారు బయలుదేరి రావాలి.
బన్నీ బ్రో అన్న
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
నా భూపాలన్న లాగింటేనే కదన్న స్కోర్ వచ్చేది. భూపాలన్న జత ఏడో జత అండి. ఒక జతనే అది వస్తుంది.
రమణ వెనకలన్నారు మహానుభావులు, జాగ్రత్త, ఆశామాషి కాదు.
Thanks అన్న.
పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు.
బండ వెయిట్ మూడు టన్నులు అండి.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న తోట కుమారి గారు కమలాపురం వారి జత కన్నా రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాలు వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రాలేదన్న ఎంసీఆర్ బండ వెయిట్ మూడు టన్నులు అండి
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి మూడడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ ఎనిమిదో జత అయిపోయాక చూసుకోండి.
అన్న. అది అప్లోడ్ అవుతుంది అన్న డీజీఆర్ బుల్స్ వీడియో. Thanks అన్న.
మంట మంటెక్కుతుంది బ్రహ్మవన,
చూసేటోళ్ళందరూ
ఈపు సాపైతుంది. అబ్బా బాలకృష్ణ దెబ్బ మామూలుగా లేదు.
చూసే ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. అలాగే హాయ్ అండి.
బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి బయలుదేరారు గారు
తెలియదన్న ఎందుకు రాలేదు అన్న. జతలు వచ్చిన జతలు వాటి స్కోరు అంతా పెడుతున్నాను చూడండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది.
వేట మొదలైతుందిగా.
బండ
అటు చివరికి వెళ్ళి తిరిగి మూడడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
అన్న రెండో జత వీడియో అప్లోడ్ అవుతుందన్న.
కరెంట్ పాస్ కాలే.
బండ వెయిట్ మూడు టన్నులు అండి. Thanks అన్న నాజీర్ అన్న.
ఐదు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి మూడడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి. అయ్యా! ముడ్డి వాగిపోతుంది ఇంకా.
నిలిచే కేకలు
పట్టుకోబే
కేకలు. అబ్బో! సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
అన్న, వస్తుంది అన్న, అప్లోడ్ అప్లోడ్ అవుతుంది.
అవకాశం ఉంది మన పోరాటం. అది ఊపు పట్టించినారు అట్టగా మంటెక్కింది లోపల బయట.
లోకేష్ పట్రా, లోకేష్
బాపతి కొండారెడ్డి గారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగలమర్రి రెడీ చేసుకొని బయలుదేరి రావాలండి వారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. కేవో కేక. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఈ రౌండ్లో మూడు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఏడు మూడు నిమిషాలు ఉన్నది.
రేయ్ లోకేష్
ఈ రౌండ్లో మూడు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. బయలుదేరావాలి శారదమ్మ గారు. ఈ రౌండ్లో మూడడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో చేతులతో తయ్యరాదు, తాకరాదు, దూరం ఉండండి. అవుటర్ సెవెన్ చేతులు ఏం చెప్తున్నా తిప్పినాక. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో మూడడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఫుల్లులి బండ రచ్చ మామూలుగా లేదు ఇక్కడ. సమయం మీకు సుబ్బారెడ్డి గారు ఆఖరి కేవలం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలి.
బాలయ్య, ఆ పేపర్ శివన్నా.
ఎక్కడ రామేశ్వరం ఇది?
ఇరవై ఒకటి.
పదకొండు పేజీ అది.
ఇరవై ఒకటిది ఇది, ఇరవై ఒకటి.
రామేశ్వరం ఇరవై నాలుగు.
ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మాటల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి
ఇదేంది ఐదు వేలు కన్సలేషన్ బహుమతి మళ్ళీ ఇది.
శాస్త్రం.
జత లాగిన దూరము పదకొండు వందల పంతొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాయి. ప్రస్తుతానికి మూడవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్లో నూట పంతొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాయి.
ఏం ఫ్యాన్ తిరుగుతూనే హీట్ అవుతుంది.
ఎండ అది ఏం ఉబ్బరెండ కాదు.